హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చేసి telangana special uragaya karam. ఆవకాయ పచ్చడిని తెలంగాణలో ఊరగాయ కారం అని అంటారండి. ఈ ఊరగాయ కారాన్ని పక్కా కొలతలతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మొదట మనం తీసుకున్న మామిడికాయలకి ఇక్కడ పావు కేజీ వెల్లిపాయలు తీసుకొని ఇలా తొక్కలు మొత్తం తీసేసుకోవాలి. అందులో పాడైపోయిన వెల్లిపాయలు ఏవైనా ఉంటే ఇలా తీసేసుకోవాలి. అలాగే మనం తీసుకునే మామిడికాయలకి ఇక్కడ యాభై గ్రాముల మెంతుల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియంగా మెంతుల్ని వేయించుకోవాలి, మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. ఇలా కాస్త వేగగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి పావు కేజీ ఆవాలను తీసుకోవాలి. మీకు కప్పు వైజ్గా చెప్పాలంటే రెండు కప్పుల ఆవాలను తీసుకోవాలి. ఆవాలు సన్నపీ కాకుండా లావావాలను తీసుకుంటే మనకు ఇందులో పప్పు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఆవకాయ అనేది టేస్టీగా ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆవాలను బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోకుండా మీడియంగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి బాండి తీసుకొని మనం తీసుకున్న మామిడికాయ కొలతలకి సరిగ్గా సరిపోయేటట్టు రెండు కేజీల ఆయిల్ని తీసుకోవాలి. తెలంగాణలో ఊరగాయ కారం ప్రిపేర్ చేసుకోవడానికి వేడి చేసిన ఆయిల్నే వాడతారు, పచ్చి ఆయిల్ అస్సలు వేసుకోరు. ఇలా ఆయిల్ వేడవగానే రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, పావు కప్పు ఆవాలు వేసుకొని ఇవి చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి అరకప్పు తొక్కలు తీసుకున్న వెల్లిపాయలు వేసుకోవాలి. ఒకేసారి వేస్తే ఆయిల్ పొంగిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వెల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఆయిల్ వేడి చేసినప్పుడు ఈ స్మెల్ చాలా బాగా వస్తుంది. పక్కింటి వాళ్ళు ఊరగాయ పెట్టేస్తున్నారని అందరికీ ఈజీగా అర్థమైపోతుంది, అంత బాగుంటుంది స్మెల్. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న ఆవాలను ఇలా మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఇందాక మనం తొక్కలు తీసేసుకున్న వెల్లిపాయల్ని కూడా ఇలా కచ్చపచ్చగా దంచి పేస్ట్ చేసుకుని పక్కనుంచేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుని ముందే పక్కనుంచేసుకోవాలి. ఆ తర్వాతనే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఊరగాయ కారం పెట్టుకోవడానికి ముప్పై మామిడికాయలు తీసుకున్నాము. ఇక్కడ మనం కాయ కొలతలతో ఊరగాయ కారం ప్రిపేర్ చేసుకుంటున్నాము. మామిడికాయలను తెచ్చిన తర్వాత పదిహేను నిమిషాలు వాటర్లో నానబెట్టి వాటిని రెండు మూడు సార్లు బాగా కడిగి తడి లేకుండా తుడిచేసుకుని ఇలా ముక్కలు కొట్టించుకోవాలి. ఇలా ముక్కలు కొట్టించుకున్న తర్వాత అస్సలు వాటర్తో కడగకూడదు, ఒక క్లాత్తో వీటిని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని జీళ్ళు అంటారండి. మామిడికాయ లోపల వెళ్తుంది. ఈ జీళ్ళు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొన్నే వేసుకోవాలి. కారం మగ్గిన తర్వాత ఈ జీళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మనం తీసుకున్న మామిడికాయ కొలతలకి ఒక ప్యాకెట్ కారం తీసుకోవాలి. కానీ ఇది మేము మరపట్టించుకున్న కారం. కప్పు వైజ్గా చెప్పాలంటే నాలుగు కప్పుల కారం. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న వెల్లిపాయ పేస్ట్, అలాగే ఇందాక మనం వేయించి పొడి కొట్టుకున్న ఆవ పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. మీకు పూర్తిగా కొలత వైజ్గా చెప్పాలంటే మనం ఏ కప్పుతో అయితే కారాన్ని తీసుకున్నామో అదే కప్పుతో కప్పు ఆవ పొడి, ఇలా హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలి. ఇక్కడ షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఇది మా తెలంగాణలో స్పెషల్ అండి, షుగర్ వేయడం లేదా బెల్లం వేయడం. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోకుండా కారాన్ని ప్రిపేర్ చేసుకుంటే గొడ్డు కారం అంటారండి. అలాగే ఇంతకుముందు మనం వేడి చేసి చల్లార్చుకున్న ఆయిల్ని ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిపోవాలి.
అస్సలు వేడిగా ఉండకూడదు. ఆయిల్ ఏమైనా వేడిగా ఉంటే మన కారం తొందరగా పాడైపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాతే ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే కారాన్ని తీసుకున్నామో అందులో మూడో వంతు సాల్ట్ని వేసుకోవాలి. అంటే నాలుగు కప్పుల కారం తీసుకుంటే మూడు కప్పుల సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేసుకున్నవన్నీ ముక్కలకు బాగా పట్టాలంటే ఇలా చేత్తోనే ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఊరగాయని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఊరగాయ పెట్టుకునే జాడీలు ఉంటాయి కదా, అందులోకి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఊరగాయ జాడీలోకి వేసేసుకోవాలి. ఇక్కడ మా తెలంగాణలో అయితే ఇలా కాయ కొలతలతోనే ఊరగాయ ప్రిపేర్ చేసుకుంటారండి. ఇక్కడ నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన పద్ధతిలో ఊరగాయని ప్రిపేర్ చేసుకున్నారంటే ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ ఆవకాయని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా ఆవకాయ పెట్టేసుకుంటారు. మా తెలంగాణలో అయితే ఇలా బెల్లం లేదా షుగర్ని వేసుకొని ఆవకాయ ప్రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు ఆవకాయని ఇలా జాడీలోకి పూర్తిగా సర్దుకున్న తర్వాత పైనుంచి ఒక గుడ్డతో క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా గుడ్డ కట్టేసుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టేసుకొని ఒక మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. త్రీ డేస్ తర్వాత మీకు కారాన్ని చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కట్టిన గుడ్డని ఇప్పే చూపిస్తాను చూడండి. లోపల ఆయిల్ అనేది ఎలా పైకి తేలి ఉంటుందో. ఇలా త్రీ డేస్ ఊరిన తర్వాత మనం కారాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే మనకు ముక్కలకు ఉప్పు కారం అనేది సరిగ్గా పడుతుంది. ఇలా మూడు రోజుల తర్వాత కారాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కారాన్ని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఇంట్లోకి ఎంత కావాలో అంత తీసేసుకొని మిగతా దానిపైన మళ్ళీ క్లాత్ వేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఈ ఊరగాయ కారం మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.